ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం గానే మతి స్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము నువ్వు నిజంగా నీకు సిక్కుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్లి ఆంధ్రప్రదేశ్ లోనే ఉంటూ నువ్వు కనీసము సోయలేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక ఈ సినిమాలు చూసి గౌరవిస్తుంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివము నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రం కెళ్ళి కూడా తెలంగాణ యువత తెలంగాణ ప్రజలు కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా విడిచిపెట్టి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ లోనే ఉంటూ నువ్వు తెలంగాణ ప్రజలు అత్యధిక నువ్వు గౌరవిస్తుంటే బల్బుతో తోటి రోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడని బంబం నువ్వు రేపు పొద్దున్న తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రం కూడా తెలంగాణ యువత తెలంగాణ ప్రజలు కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా అందరికీ నమస్కారం నేను మీ శిరీష జనసేన పార్టీ తెలంగాణ తమ్ముడు బాల్మూర్ వెంకట్ ఏం మాట్లాడుతున్నావు ఏం బుర్ర పని చేస్తలేదా సోయలేదా నీకు ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి గురించి పరిగెట్టిస్తావా ఆంధ్రాకి వెళ్ళిపోవాలా ఏమి అయ్యా జాగిరా తెలంగాణ ఏం మాట్లాడుతున్నావు ఆయన గురించి ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే ఎంత మాట్లాడుతున్నావు తమ్ముడు గుర్తు పెట్టుకో పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తే ఎవరైనా సరే మేము సైన్ చేయలేదు ఊరుకునేది లేదు ఏం మాట్లాడుతున్నావు పరిగెట్టిస్తావా ఏది పరిగెట్టించు పరిగెట్టించుడు కాదు కనీసం ఆయన దగ్గరికి రావాలనే ఆలోచన చేయ నువ్వు జనసేన తెలంగాణలో ఉన్న మేము ఏం చేయగలుగుతా చూపిస్తాం మీకు ఏం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతావా ఫ్యామిలీతో ఇక్కడి నుంచి వెళ్లిపోవాలా ఏమి అయ్యా జాగిరా వై తెలంగాణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు నోరు అదుపులో పెట్టుకో మిడిమిడి జ్ఞానం ఏంది యువత ఊరుకోదా అరే ఆ యువతను అడ్డు పెట్టుకుని ఏదో సాధించినా అని వచ్చినావు కదా ఏం పీకినావు ఏం చేసావు యువతకు నువ్వు మీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా ప్రభుత్వంలో రెండేళ్ళు అవుతుంది కదా ఏం జాబ్ నోటిఫికేషన్ ఇప్పించినావు ఎన్ని జాబ్ పోస్టింగ్ లు యువత కోసం ఏం నిలబడినావు అరే మీ కళ్లబొల్లి మాటలు యున్నుడు యువత ఎప్పుడు మర్చిపోయిందిరా బాబు దయచేసి ఎవరో మీ వెనకాల ఉన్నారో యువతంతా నీ వెనకాల ఉన్నదని పిచ్చి ఆలోచన బోకు తమ్ముడా చెప్తున్నా ఇంకొకసారి ఆయన క్షమాపణ చెప్పుడు కాదు నువ్వు వెంటనే పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి గుర్తు పెట్టుకో ఊరుకులేదు లేదు ఇక్కడ ఊరుకులే ఎవరు లేరు కబడ్దార్ బిడ్డ నోరు జర అదుపులో పెట్టుకుని మాట్లాడు ఎంతలో మాట్లాడాలా అంతలోనే మాట్లాడు ఆయన నీ లెక్క ఆలకాలు నీళ్లకాలు పట్టుకుని పదవులు తెచ్చుకోలే హండ్రెడ్ పర్సెంట్ రేట్ తో ఉప ముఖ్యమంత్రి అయిండు తమ్ముడు నోరు అదుపులో పెట్టుకో ఉన్న పలంగా నీ మాటలు వెనక్కి తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పలే అనుకో పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఆల్రెడీ మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడతారు ప్రజలు జనాలు లో పోతే అందుకే నువ్వు నీ నాయకులు ఎక్కడ ముఖాలు చూపించకుండా నీకు ధైర్యం ఉంటారా అదే యువతకు చెప్తున్నావు కదా యువతను అడ్డు పెట్టుకున్నావు కదా ఎందుకు యువత పోస్టింగ్స్ ఇప్పించలేకపోయినా చెప్పు బయటకు వచ్చి నిలబడి వాళ్ళ కోసం అప్పుడు నీ దమ్ము నీ ధైర్యం నీ మాటలు చెప్పు ఊకే మైకుంది కదా అని కథలు కథలు చెప్పకు